నమస్తే, SR seven TV news కి స్వాగతం.
అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం. అన్నమయ్య జిల్లా చిన్నమండెం మండల కేంద్రంలో జిల్లా వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో జరిగిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కార్యక్రమానికి మంత్రి రాంప్రసాద్ రెడ్డి సోదరుడు టీడీపీ నేత మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి, డీసీఎంఎస్ చైర్మన్ జయప్రకాష్ తో కలిసి జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ మాట్లాడుతూ అన్నమయ్య జిల్లాలోని ఒకటి పాయింట్ ఎనభై ఎనిమిది లక్షల మంది రైతులకు సుమారు నూట ముప్పై కోట్ల రూపాయలను రైతుల ఖాతాలలో జమ చేయడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి అన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు ప్రకాశం జిల్లాలో లాంఛనంగా ప్రారంభించిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కార్యక్రమాన్ని వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వీక్షించారు. అనంతరం జిల్లాకు మంజూరైన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం మెగా చెక్కును రైతులకు అందజేశారు. అక్కడ ఏర్పాటు చేసిన స్టాల్స్ ను రైతులు పండించి తీసుకొచ్చిన కూరగాయలను పరిశీలించారు. రైతులకు సబ్సిడీ ద్వారా వ్యవసాయ యంత్రాలను అందజేశారు. అక్కడ ఏర్పాటు చేసిన సభలో జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి అర్హులైన రైతులకు పెట్టుబడి సాయం కింద కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు చొప్పున కలిపి మొత్తం ఏడు వేల రూపాయలను ఒకేసారి రైతుల ఖాతాలో జమ చేయడం హర్షణీయమన్నారు. ప్రతి ఏటా మూడు విడతలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెట్టుబడి సహాయాన్ని అందించి రైతులను ఆర్థికంగా ఆదుకోవడం జరుగుతుందన్నారు.
మిమ్మల్ని కోరుకుంటున్నాను. అందరూ
అంటే నేను అర్థమైన అందరూ అందరూ అనేది జాబ్ లో ఉండకపోవచ్చు, కొంతమంది నిరుద్యోగులు ఉంటారు, స్వయం జాబ్ కోరుకునే వాళ్ళు ఉంటారు సార్. మాకు దీని మీద మీరు ఏమి చెప్పాలనుకున్నారు? ఏ పని
చెక్కును అందిస్తున్నారు. దర్శి నియోజకవర్గం నుంచి నలభై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క రైతు కుటుంబాల వారికి ఈ లబ్ధి చేకూరుతుంది. దయచేసి.
మిగతా వాళ్ళని దొబ్బమంటే మీడియా వాళ్ళని దొబ్బితే ఎట్లా? అందుకే ఐడి కార్డులు వేసుకొని వచ్చినాము.
అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా, అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో మరియు అన్ని రైతు సేవా కేంద్రాల్లో కూడా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈరోజు మన జిల్లాలో ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల నాలుగు వందల ఎనిమిది కుటుంబాలకు కాను సుమారుగా నూట ముప్పై ఐదు నూట ముప్పై కోట్ల వరకు మనకు ఈ రోజు మొదటి విడతగా ప్రతి ఒక్క రైతు అకౌంట్లో ఏడు వేల రూపాయలు జమ చేయడం జరుగుతుంది. దీంట్లో రెండు వేలు కేంద్ర ప్రభుత్వం, ఐదు వేలు వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం మొత్తంలో కూడా ప్రతి ఒక్క రైతుకి ఇరవై వేల రూపాయల నగదు అన్నదాత సుఖీభవ ద్వారా వారి అకౌంట్లకు చేరుతుంది. ఇందులో ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం, పద్నాలుగు వేలు వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. మరి రైతులందరికీ కూడా సేద్యానికి అవసరమైనటువంటి ఇన్పుట్స్ అన్ని కూడా ఉపయోగపడడానికి ఈ అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని తీయడం జరిగింది. ఈ రోజు మనము చిన్న మండ్యంలో రాయచోటి నియోజకవర్గంలో శ్రీ లక్ష్మణ్ గారు, అలాగే డిసిఎంఎస్ చైర్మన్ జయప్రకాష్ నారాయణ గారి మరియు రైతులందరి సమక్షంలో కూడా ఇక్కడ ఘనంగా నిర్వహించుకున్నాం. సో అందరూ రైతులు కూడా సంతోషం వ్యక్తం చేశారు. ఎవరికైతే గతంలో రీసర్వే జరిగినప్పుడు జాయింట్ ఎల్పిఎంస్ గా పడి ఉన్నాయో వారికి సంబంధించి కూడా ఐదు వందల యాభై రూపాయల సర్వీస్ కాస్ట్ ఉండే వాళ్ళు విడదీసుకోవడానికి, ఇప్పుడు అది కూడా ప్రభుత్వం రద్దు చేసి కేవలం ఒక యాభై రూపాయలు కడితే ఎవరి భూములు వాళ్ళకి రీసర్వేలో జాయింట్ గా పెట్టినవి కూడా విడదీయడం జరుగుతుంది. మన దగ్గర ఒక తొమ్మిది వందల రైతులు మొత్తం మన జిల్లా వ్యాప్తంగా కూడా వారికి ఎన్పిసిఎల్ ఇన్యాక్టివ్ లో ఉంది, అంటే ఈకేవైసీ అవ్వక వారు కూడా సదరు బ్యాంకుకు వెళ్ళి వాళ్ళ ఆధార్ కార్డు కనుక సబ్మిట్ చేస్తే వారికి కూడా అకౌంట్ లోకి జమ అయిపోతాయి. ఇక అవి కాకుండా ఎవరైతే దుబాయ్ అటువంటి గల్ఫ్ ప్రాంతానికి వలస వెళ్లారో వారి పేరు మీద భూమి ఉన్న వాళ్ళు మాత్రము వారు ఎప్పుడైనా ఇటు వచ్చినప్పుడు మరి వాళ్ళు ఈకేవైసీ చేయించుకుంటే కూడా వాళ్ళ అకౌంట్ లో కూడా వెళ్తుంది. అవి కూడా మనకు వెయ్యి పదిహేను వందల వరకే ఉన్నాయి, అవి కూడా సాల్వ్ చేయడం జరుగుతుంది. Thank you.